Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. అండ్ ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ కోడిని వచ్చేసి బేరం అయితే చేస్తున్నారు. అండ్ చూస్తున్నారు కదా, వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు. సో చూస్తున్నారు కదా, జత ఉన్నది అయితే ఒక కోడిని అయితే అడిగినారు. సో వాళ్ళైతే ఒక్కొక్క కోడి అయితే అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. సో అరవై ఐదు వేలు చెప్పడంతో వాళ్ళైతే వద్దనుకున్నారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.